ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియనుగాక. ఈ దినం అనగా జూన్ నెల 3వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కృపను ఇచ్చే దేవుడు, కృపను ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 84వ కీర్తన 11వ వచనం. దేవుడైన యెహోవా సూర్యునిని కేడెమని నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించేవాడని మనం ఆ వాక్యంలో చూస్తున్నాం. ఇప్పుడు మనకు కృప చాలా అవసరం అండి. అది మనకు ఉచితంగా ఇవ్వబడదు. ఒక బహుమానం కంటే ఉచితమైనది ఏముందండి? ఈరోజు మనం నిలిచి ఉన్నామంటే, ఈ రీతిగా సజీవ లెక్కలో ఉన్నామంటే ప్రియప్రభు వారి యొక్క కృపయే మనం బలపరుస్తుంది. పరిశుద్ధపరిచే కృప, సంతృప్తినిచ్చే కృప పొందుకుంటున్నాం. ఆయన మనకు అనుదిన కృపను అనుగ్రహిస్తున్నాడు. ప్రతి ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసను ఇస్తున్నాడని కీర్తనాకారుడు ప్రభువును మహింపరుస్తున్నాడు. మన భవిష్యత్తులో కూడా సరిపోయే కృప ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మనకు ఇవ్వబడిన కృప చాలా కొంచెం అనుకుంటే ఆ తప్పు మనదే అవుతుంది, కానీ దేవునిది కాదు. ప్రభు మనకు కృపను అనుగ్రహించేటప్పుడు ఎలాంటి హద్దులు కానీ పరిమితులు కానీ విధించలేదు. తన కృపా సమృద్ధిని మన మీదే ఆ కురిపించే విషయంలో ఆయన నిదానించడం లేదు కూడా. మనకి ఎంత కావాలంటే అంత కృపను దేవుని దగ్గర నుండి అడిగి పొందుకోవచ్చు. మనల్ని ఆయన త్రోసివేస్తాడేమోనని భయపడనక్కర్లేదు. ఆయన మనకు ధారాళంగా ఇచ్చేవాడు కానీ గద్దించి పంపించేసేవాడు కాదు. ప్రభువారు మనకు బంగారం ఇవ్వకపోవచ్చు, కానీ అంతకు మించిన కృపను అనుగ్రహించగలడు. ఆయన మనకు పెద్ద లాభప్రాప్తి కలుగు చేయకపోవచ్చు, కానీ అంతకంటే శ్రేష్టమైన కృపను మనకు ప్రభు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆయన మన మీదకు శ్రమలు పంపిస్తాడు, కానీ దానికి సరిపడ కృపను ప్రియప్రభు కూడా కుమ్మరిస్తాడు. నలిగిపోవడానికి కష్టపడ్డాను మనం పిలువబడ్డామనుకోండి, ఆ పిలుపుతో పాటు మనకు అవసరమైనంత కృప కూడా ప్రియప్రభు అనుగ్రహించబడతాడు. యెహోవా కృపయు ఘనత అనుగ్రహించినని వాక్యాన్ని ఇంగ్లీష్లో చదివేటప్పుడు grace and glory, grace and glory అని చదువుతున్నాం. అంటే కృప మరియు ఘనత. ఇప్పుడు మనకు ఘనత అక్కర్లేదండి. నిజానికి ఘనతను పొందుకునే యోగ్యత కూడా మనకు లేదండి. అయితే తగిన సమయంలో మనం ఘనత అనే ఆ ద్రాక్షారసాన్ని త్రాగుతాం. తగిన సమయంలో ప్రభు నేను ఘనపరుస్తాడు. ఆయన ఘనపరచు అని ప్రియ ప్రభు ఘనపరుస్తాడు. పరిశుద్ధత అనే కృపలో నిలిచి ఉన్న ఉన్న మనం అతి పరిశుద్ధత అనే ఘనతలోనికి పదోన్నతి పొందబోతున్నాం. కృప మరియు ఘనత అనే మాటలు మన హృదయానికి ఆనందాన్ని ఇచ్చే ఉల్లాసంతో గంతులు వేసేటట్టుగా చేస్తాయి. కొద్ది కాలం తర్వాత, అవును నిజంగానే కొద్ది కాలం తర్వాత మనం నిరంతరం మహిమలో ప్రవేశిస్తామండి. దేవుడు దీనుల కృప అనుగ్రహిస్తాడని యాకోబు భక్తుడు రాస్తున్నాడు 4వ అధ్యాయం 6వ వచనం. దీన హృదయం గలవారు కృపను వెతుకుతూ ఉంటారు కాబట్టి అది వారికి దొరుకుతుంది. దీన హృదయం గలవారు మధురమైన కృపా వాహనానికి లొంగిపోతూ ఉంటారు కాబట్టి అది వారి మీద ఇంకా అధికంగా కుమ్మరించబడుతుంది. దీన హృదయం గలవారు కృపా ప్రవాహాలు పారే లోయలో ఉంటారు కాబట్టి వాటినే తాగుతారు. దీన హృదయం గలవారు తమకు అనుగ్రహించబడిన కృప నిమిత్తం కృతజ్ఞత కలిగి ప్రభుకే సమస్త మహిమా ఘనత చెల్లిస్తారు కాబట్టి దేవుడు తిరిగి వారిని ఘనపరుస్తాడు. ఈ మాటలు చదువుతున్నా లేక నీవు వింటున్నా ఉన్న దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, దీన మనసు కలిగిండు. దేవుడు నిన్ను అత్యధికంగా వాడుకునేలాగా నిన్ను నీవు తగ్గించుకొని నీ సొంత దృష్టిలో నువ్వు ఎంత చిన్న వ్యక్తివో గ్రహించు. నాకంత దీన మనస్సు లేదని భయంతో నిట్టూరుస్తున్నావా? నిజమైన దీనత్వం కలిగిన వారే భాషే అది కావచ్చు. అందరికంటే దీనత్వం గల వారిని కొంతమంది అతిశయిస్తుంటారు. ఇది గర్వాల అసహ్యకరమైనది. మన ఆత్మీయంగా నిరుపేదను, నిస్సహాయనం, అయోగ్యం, నరకపాత్రమైన సామాన్యులు. దీన్ని గ్రహించిన మనం దీన హృదయంతో ఉండకపోతే దేవుడు బలవంతంగా మనతో ఆ పని చేస్తాడు. దీనత్వానికి వ్యతిరేకంగా మనం చేసిన పాపను బట్టి ఇప్పుడు మనల్ని మనం తగ్గించుకొని జీవిద్దాం. తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. అప్పుడు ప్రభు మనకు తన కృపను అనుగ్రహిస్తాడు. ఆ కృపయే మనల్ని దీనత్వంలో ఉంచేది. ఆ దీనత్వంలో మరింత కృప కుమ్మరించబడాలా చేసేది కూడా కృపయే. మనం హెచ్చింపబడేటట్టు ముందుగా తగ్గి ఉందామండి. దేవుడు మనల్ని ఐశ్వర్యులుగా చేసేటట్టు ఆత్మలో దీనులుగా ఉందామండి. దేవుడు బలవంతంగా మనల్ని తగ్గించే అవసరం లేకుండా ముందుగా మనల్ని మనమే తగ్గి ఉందామండి. అప్పుడు దేవుని కృప మనల్ని అందరిలో గొప్ప చేస్తూ ఉన్నత స్థాయికి తీసుకుని వెళుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే ఐసీఏలో, ఆ ఇంటెన్సివ్ కేర్లో మరైనా ఆ యొక్క మరి ప్రమాదకరమైన స్థితిలో ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మీద పాదములు ప్రారంభం చేస్తున్నాం నాయన.
మీరు పొందిన గాయముల చేతని బిడ్డకు స్వస్థ కలుగుతుంది నాయన. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ నీ కృప దయచేయండి నాయన. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అటు వారికి గర్భఫలం మీరు అనుగ్రహిస్తున్న స్తోత్రాలు. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఏకాంగులను సంసారాలుగా చేదున్న వాగ్దాన్ని నెరవేర్చుకొని నాయన అటు వారిని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి ఈ నెలలో వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నాయన నీ బిడ్డలు ఉదయం గృహం దగ్గర బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నాయన నీ దూతలు కావలించి కృపాక్షేమలే నీ బిడ్డల వంటలో వచ్చినట్టు చేయమని, ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదం తప్పించమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.